నేను కానీ మింగిలో, నేను కూడా సింగిలే. చాలా బాగుంది, మంచి entertainment, only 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 entertainment, comedy. నేనా సమస్య లేదు, పార్ట్ 2 వస్తే అలా హీరో హీరోయిన్కి పెళ్ళి అయితే అప్పుడే ఛాన్స్ ఉందేమో, కానీ అయితే మింగిల్గా అవ్వాలనుకోలేదు, సింగిల్గానే ఉంటే చాలా బాగుంది. ఏవో ఆ లెవెల్ అనుకుంటున్నాం. శ్రీ విష్ణు అంటే డబుల్ మీనింగ్లు అంటారు, ఇల్లు అయితే డబుల్ మీనింగ్ పెద్ద గేమ్ లేవు. Entertainment, only entertainment, comedy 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 comedy. Sri Vishnu one man army అంటారు ఆ టైప్లో శ్రీ విష్ణు అండ్ విత్ వెన్నెల కిషోర్ ఉన్నాడు కదా, చాలా బాగా అనిపించేస్తుంది. మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్, విత్ ఫ్యామిలీతో ఆడొచ్చు. బూతులు ఏం లేవు, వల్గారిటీ లేదు, అండ్ వైలెన్స్ కూడా ఏం లేదు. మంచిగా ఓన్లీ ఎంటర్టైన్మెంట్, జస్ట్ కామెడీ అనమాట. చాలా బాగా అనిపించేస్తుంది.
శ్రీ విష్ణు ఎలా అనిపించాడు అంటున్నా?
బాగుంది, చాలా బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్, మంచి కామెడీ ఉన్నది. హీరోయిన్ హీరో ఇద్దరు ముగ్గురు, ఇద్దరు అమ్మ 10thలో ఒక అమ్మాయి, ఇంటర్లో ఒక అమ్మాయి, వీళ్ళందరూ ఉంటారు కదా. ఆ పాత వాళ్ళంతా చిన్నోళ్ళు పెద్దోళ్ళు మనోడికి లవ్ ప్రపోజల్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. సెకండ్ హాఫ్లో చాలా బాగా అనిపించేస్తుంది. కొంచెం ఎమోషనల్ టచింగ్ అంటే రాజేంద్ర ప్రసాద్ గారి పాత్ర కనపడగానే కొంచెం ఎమోషనల్గా గురవుతాము, అంటే drama, emotional drama, family drama అంటారు కదా, సో దానివల్ల కొంచెం ఎమోషనల్ గురవుతాను. కానీ టోటల్గా సినిమా మొత్తం only entertainment, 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 comedy అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. శ్రీ విష్ణు గురించి ఎవరు ఇందాక మాట్లాడుతున్నారు, డబుల్ మీనింగ్ ఎలా ఉంటాయని దాంట్లో ఎక్కువ అంత వల్గారిటీ ఏం కనిపించలేదు, చాలా బాగా అనిపించేసింది. మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్, అందరు చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు.
Single మీరు సింగిలేనా మింగిలా మీరు?
ఎవరన్నా? నేను మ్యారీడ్ అన్న, సన్ కూడా ఉన్నాడు బాబు.
అవునా? ఎట్లా అనిపించింది మరి ఇప్పుడు మూవీ చూస్తే? మీకు single ఉండే అయిపోయింది అనిపించిందా?
సినిమా అయితే బాగుంది. అదేనా పెళ్లి చేసుకున్నాక ఇప్పుడు అర్థమైంది single ఉంటే అయిపోవు అని. మంచిగా ఉంది సినిమా అయితే బాగుంది.
డబుల్ మీనింగ్ డైలాగులు కామెడీ ఎట్లా ఉంది?
డబుల్ మీనింగ్ అదిరిపోయింది. సార్ అయితే ఆల్మోస్ట్ డబుల్ మీనింగ్ వేరే లెవెల్ ఇస్తాడు, అది ఎవరికి అర్థం కాదు, బాగానే ఇస్తాడు.
సో మన వెన్నెల కిషోర్ కామెడీ ఎట్లా?
ఆయనది ఇంకా వేరే లెవెల్ ఉంటుంది.
వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లుంది వెన్నెల కిషోర్?
బాగుంది బాగుంది, సూపర్ ఉంది, ఎక్సలెంట్.
హీరోయిన్స్
హీరోయిన్స్ కూడా పర్లేదు బాగానే.
పెళ్లి చేసుకుంటాడా లాస్ట్లో?
లాస్ట్లో పెళ్లి చేసుకోలేదు మరి 2 అని చెప్పేది అన్ని వచ్చిందంటాడా, నేను చూడలేదు, వెనకాల చూసిన సార్ వెళ్ళిపోతారేమో అని మా వాళ్ళు చెప్పారు, మా ఫ్రెండ్స్ చెప్పారు 2 ఉందని, మరి ఉందో లేదో నాకు తెలిసి చూడాలి.
సో ఎంతమంది హీరోయిన్స్ మరి మొత్తం ఇందులో?
ఇద్దరు అనుకుంటా, వెనకాల లాస్ట్కి ఇద్దరు వాళ్ళు వచ్చారు, మరి వాళ్ళ హీరోయిన్స్ లేదా మనకు తెలియదు. నార్మల్ అయితే ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు.
సో ఈ మూవీకి ఎందుకు వెళ్ళాలంటే ఏం చెప్తా ఒక మాటలో?
ఎందుకు వెళ్ళాలంటే మా సార్ ఇక ఫ్లాట్లోనే ఉంటారు, చూడబోతే అయింది. ఆల్మోస్ట్ అన్నీ చూస్తానంట. మొన్న రీసెంట్గా వచ్చిన సినిమాలు చాలా బాగా హిట్ అయినాయి కదా, జర డబల్ మీనింగ్స్ అని.
సార్ సార్ ఏం హీరో సార్ అంటే?
సార్ శ్రీ విష్ణు సార్ మా ఫ్లాట్లోనే ఉంటారు.
ఓకే ఫైన్ ఫైన్.
సో అట్లా వాళ్ళందరూ వాళ్ళ డ్రైవర్స్ మాకు ఫ్రెండ్స్ అనమాట, మేమందరం కలిసి ఉంటాం.
అవునా?
సో అట్లా అని చెప్పి ఇక బాగానే ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు.
ఇట్లా బయట ఎలా ఉంటారు విష్ణు గారు?
యాటిట్యూడ్ ఏం చెప్పి మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు, అందరూ మంచిగా పలకరిస్తారు, ఫోటో గిట్ట పడితే రా అని చెప్పి పిలిచి మంచిగా ఇస్తారు, మంచిగా మాట బాగానే.
సో ఫైనల్ ఒక మాటలో ఏం చెప్తావు మూవీ గురించి?
మూవీ అయితే సూపర్ భయ్యా, ఎక్సలెంట్ ఉంది. కామెడీ అయితే మంచి వేరే లెవెల్ ఉంది. ఫస్ట్ సింగిల్స్ కాకురని చెప్తాను నేను అయినా.
సింగిల్స్కి ఏం చెప్తావు?